హాయ్ ఫ్రెండ్స్.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీరు మంచి విజయాలు అందుకోవాలని, మీరు అనుకున్న లక్ష్యాలు చేరాలని కోరుకుంటున్నాం. ఈ హ్యాపీ న్యూ ఇయర్తో పాటు ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. అదేమిటంటే గీతక్క బర్త్డే కనుక ఈ హ్యాపీ న్యూ ఇయర్ని అండ్ గీతక్క బర్త్డేని రెండు కలిపి బారాగాడు సెలబ్రేట్ చేస్తున్నాడు. అండ్ ఈరోజు అయితే మనం గీతక్క బర్త్డే కేక్ కటింగ్. చెప్పండి. Happy birthday to you, happy birthday to you.
Mummy అన్న.
కట్ చేయమ్మా. ఇప్పుడు మన గీతక్క కేక్ తినిపించే కార్యక్రమం జరుగుతుంది. అవును, బర్త్డే వాళ్ళు తినిపించాలి కదా, నువ్వు తినిపించాలా?
లేదు, ఆమె పుట్టినరోజు కాబట్టి భర్తకి ఆనందంతో ఆమె తినిపించాలి.
ఏ, నీ ఆ యొక్క బర్త్డే కనుక నువ్వు తీసి తినిపించాలా?
నేనే పెట్టాలా?
Happy birthday to you, happy birthday to you. అట్లా చూడరా, కొంచెం తినలే, మనం మాకు తక్కువ వస్తుంది. ఓకే my dear friends, చూస్తున్నారు కదా, ఈరోజు గీతక్క బర్త్డే. మీరందరూ కూడా విష్ చేయండి. ఆ దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, బాగా ఇట్లే హ్యాపీగా నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ గీతక్కకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. సరే, తినమ్మా, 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 తినమ్మా. మరి ఏమే?
మనం అందరూ కసాపురం పోదాం పదండి.
కాదలే, కేక్ ఏమైనా ఉందా లేదా మాకే?
దండిగా ఉంది, తట్టుడు ఉంది.
తట్టడి కేక్.